Hi hi, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో అక్షయ తృతీయ పూజ ఎలా జరుగుతుందో నేను చూపిస్తా. డేట్ 30 ఏప్రిల్ 2025 అక్షయ తృతీయ రోజు ఉదయం 6:54 నిమిషాలు నుంచి 7:54 వరకు. ఈ టైంలో కుబేర దీపం పెడితే చాలా మంచిది. గంగాదేవి భూమిని అవతరించిన రోజు అక్షయ తృతీయ రోజే. సింహాచలంలో ఉన్న సింహాద్రప్పన్న నిజరూప దర్శనం అక్షయ తృతీయ రోజే. సూర్య భగవానుడు పాండవుని యొక్క ఆరాధన మించి అక్షయ పాత్ర ప్రసాదించిన రోజండి. వ్యాస భగవానులు వారు భారతాన్ని రచించినప్పుడు అక్షయ తృతీయ రోజే ప్రారంభించారు. కుబేరుని కలుసుకున్న రోజు అక్షయ తృతీయ రోజే. అక్షయ తృతీయ రోజున ఈశ్వరుని ప్రారంభించి ఈశ్వరుని మెప్పించి లక్ష్మితో సమానంగా అధిపతిగా దాని అధిపతి అయిన కుబేరుడైన రోజు. అరుణాచలంలో కళ్యాణం అక్షయ తృతీయ రోజే జరుగుతుందండి. ఆ రోజున ఇంటికి తీసుకురావాల్సినవి గల్లుప్పు, బెల్లం, పసుపు, కుంకుమ, లక్ష్మీ గవ్వలు, గోమాత చక్రాలు, ఆవు దూడ వెండి విగ్రహాలు తెచ్చి పూజ చేసుకుంటే మంచిది. మన ఇంట్లో సిరి సంపదలు లోటు లేకుండా ఉండాలి అంటే ధాన్యం, బియ్యం, డబ్బు, నవగ్రహ ధాన్యాలు ఈరోజు ఇవన్నీ పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. ఇంటికి తీసుకొని రాకూడనివి ఇనుము, స్టీలు, అన్నిపిండ్లు, నలుపు వస్త్రాలు, సేవింగు, కటింగు అస్సలు చేయకూడదు. ఈరోజు ఎల్లో వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. మా దగ్గర కుబేరుడు కొంచెం లేదు, అందుకే మేము వెండి గ్లాస్లో పెట్టుకొని పూజ చేస్తున్నాం. గ్లాస్కి గోవింద నామాలు పెట్టి అందులో కళ్ళుప్పేసి ఇలాచీ 1 కాయిన్, లక్ష్మీ గవ్వలు, ఇంకా మీ దగ్గర ఏమైనా ఉంటే వేసుకోండి. కుబేరు కొంచెం ఇలా తయారు చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్ పెట్టి చిల్లర కాయిన్లు పెట్టి కుబేరుడు కొంచెం పెట్టాలి. కుదిరిన వాళ్ళు జాకెట్ ముక్కలు పెట్టుకుంటారండి. కుబేరునికి పూజ చేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కుబేరుడిని పూజ చేస్తూ మంత్రం చదువుకోలేండి. నేను మంత్రం చెప్తాను, వినండి. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గ్రహదానం పురయ పురయ నమః.
ఇది కుబేరుడి మంత్రం అండి. ఇది 108 సార్లు చదువుకుంటే మంచిదండి. సో లక్ష్మీదేవి మంత్రాలు కూడా 108 సార్లు చదువుకుంటే మంచిదండి. రెండు ప్రమిదలు తీసుకొని ఆవనయ్య వేసుకొని దీపం వెలిగించాలి. దీపం చుట్టూ పువ్వులు పెట్టాలండి. దీపం వెలిగించేటప్పుడు ఒక మంత్రం ఉందండి, అది కూడా నేను చెప్తాను వినండి. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పారాయణం, దీపనే సాధ్యతే సర్వం, దీపదివ్యయే నమో నమః, సంధ్యాదీపం నమోస్తుతే. శుభం కోరిక కళ్యాణ దీప సుఖ సంపదాయ శత్రుబుద్ధి వినాశ దీప జ్యోతిమయూస్తుతే. ఈ మంత్రం చదువుతూ దీపం వెలిగించాలి. చిన్న పసుపు వినాయకుని తయారు చేసుకొని కుంకుమ బొట్టు పెట్టి పసుపు కుంకుమ అక్షింతలేసి దండం పెట్టుకోవాలి. ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టి వినాయకుడికి ఒక మంత్రం చెప్పాలండి.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా.
ఈ మంత్రం చదవడం వల్ల శాంతి, అదృష్టం, విజయాన్ని తెస్తుంది మరియు ఒక జీవితంలోని అన్ని ఆటంకాలు తొలగిస్తుంది. ఒక ఇత్తడి గిన్నె తీసుకొని దానికి పసుపు గంధం పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టాలి. ఒక ఇత్తడి గిన్నె తీసుకొని ఆవు పాలు, నెయ్యి, బెల్లం వేసి మీకు నచ్చిన నైవేద్యం తయారు చేయాలి. మేమైతే సేమియా తయారు చేసుకున్నాం. 6:54 నుంచి 7:54 మధ్యలో ఈ నైవేద్యం తయారు చేసి పెట్టాలండి. అప్పుడే నేను పర్టికులర్గా టైం ఎందుకు చెప్పానంటే రోహిణి నక్షత్రం, చంద్రహోర అన్నీ కలిసిన టైం అండి. చాలా విశేషమైన సమయం అండి ఇది. ఈ టైంలో నైవేద్యం పెడితే చాలా మంచిది. మీరు పూజలో ఉంటారు కాబట్టి మీ పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళు హెల్ప్ చేయొచ్చు. ఆ టైంలో మాత్రం వండి పెట్టాలి ప్రసాదం. మేమైతే ప్రసాదం ఈ విధంగా చేసుకుంటాము. ఇంకా తయారీ విధానం కూడా చూపిస్తున్నాము, చూడండి.
మేము ప్రసాదం పెట్టడానికి చిన్న ఇత్తడి గిన్నె తీసుకున్నాం. దానికి గోవిందనామాలు పెట్టుకోవాలి. దానికి కుంకుమ బొట్లు పెట్టాలి. నైవేద్యం పెట్టుకొని లక్ష్మీదేవి 108 అష్టోత్తరాలు చదువుకోవాలి. ఈ విధంగా పూజ చేసుకోవడం వల్ల ఐశ్వర్యం, ధనం, ధాన్యం లోటు లేకుండా ఉంటుందండి. ఈరోజు ఎవరైనా దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. 10 మందికి భోజనం పెట్టినా చాలా మంచిది. మేమైతే దద్దోజనం ఇచ్చామండి. చెప్పులు, గడుగు, బట్టలు దానం చేస్తే మంచిది. మా పూజ అయితే ఇలా చేసుకున్నామండి. మీ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మధ్యలో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Densika Dancing. పూజ అంతా అయిన తర్వాత తాంబూలం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి పంచహారతి ఇవ్వాలండి. లక్ష్మీదేవికి కుబేరుడికి చాలా ఇష్టమండి పంచహారతి. సో మేము నార్మల్గా హారతి ఇస్తాం. మా ఇంట్లో పూజ అయితే పూర్తిగా ఇలా కంప్లీట్ అయ్యింది. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇలాగే సపోర్ట్ చేయండి. Bye bye.